వినయ్ కుమార్ రూపాదేవి, వినయ్ కుమార్ రూపాదేవి గన్నవరం. వీళ్ళు కూడా పెళ్ళి 8 సంవత్సరాలు అయింది. ఆల్రెడీ ఒక పాప పుట్టేసింది. ఎంతకాలం క్రితం అండి పాప? 6 ఇయర్స్ అయిపోయింది. ఆ తర్వాత నుంచి మరలా ప్రెగ్నెన్సీ రాలా. ఎందుకు రావట్లేదో అర్థం కావట్లేదు. రకరకాల డాక్టర్ల దగ్గర తిరుగుతున్నారు. మరి వాళ్ళు ఏమిటి అనేది చూస్తూ ఉంటే మధ్యలో చెప్పారు డాక్టర్లు, bilateral tubal block ఉంది, రెండు వైపులా ట్యూబులు మూసుకుపోయి హస్బెండ్కి కౌంట్ నీళ్ళు అయిపోయింది అని చెప్పారు. మరి ఆల్రెడీ ఒక బిడ్డ పుట్టేసి ఉంది. ఆవిడ ట్యూబులు బ్లాక్ ఉంటేనేగా పుట్టింది, ఆయన కణాలు అద్భుతంగా ఉంటేనే కదా పుట్టింది. మరి అయినా మధ్యలో ఏం జరిగింది అనేది చూడకోకుండా ఐవీఎఫ్కి పోండి, డోనార్కి పోండి, ఆపరేషన్కి రండి అని చెప్తున్నారు. ఇవన్నీ అనవసరం అనుకుని వాళ్ళు మన దగ్గరికి వచ్చారు. ఇప్పుడు ప్రెగ్నెంట్. ఎన్ని నెలల్లో అమ్మా? 1 month. 1 మంత్లో ప్రెగ్నెంట్. జీరో హీరో అయ్యాడు. ట్యూబులు రెండు ఓపెన్ అయిపోయినాయి. మళ్ళా పూర్వస్థితిలో ఎలాగైతే వాళ్ళు బిడ్డని పొందడానికి ఎలాగైతే చక్కగా పొందగలిగారో పెళ్ళైన కొత్తలో, మళ్ళీ అలాగే ఈ 6 సంవత్సరాల తర్వాత కూడా అలాగే మళ్ళా ప్రెగ్నెన్సీ లటుక్కును పొందగలిగారు. మరి ఏ విధంగా జరిగింది ఇది? ఆవిడ స్కానింగ్కి వెళ్తే ప్రెగ్నెన్సీ వచ్చింది ఏమోనని డౌట్తో స్కానింగ్కి వెళ్తే అక్కడ డాక్టర్ ఏం చెప్పాడు? ప్రెగ్నెన్సీ అసాధ్యం. ఇది స్కానింగ్ డాక్టర్ కూడా గైనకాలజిస్టులు ఎలాగ ఇదే కదా, ఇదే మాట, ఇదే పాట, ఇదే బాట. ఆఖరికి స్కానింగ్ తీసే డాక్టర్ కూడా ప్రెగ్నెన్సీ లేదని చెప్తున్నారు. ఎన్ని రోజుల క్రితం? 5 రోజుల క్రితం. ఇప్పుడు ఆవిడ కడుపులో ఫుల్ స్కాన్ బిడ్డ ఉంది, బిడ్డ ఉంది. చదివింది రేడియాలజీ. డౌట్ వస్తే 1కి 2 సార్లు చూసుకోవాలి. లేదనేస్తే నీ ట్యూబుల్ బ్లాక్ కదమ్మా, ఎలా వస్తుంది ఐవీఎఫ్ చేయించుకోకుండా? నువ్వు ఐవీఎఫ్ చేయించుకోలేదంటున్నావు, అది ప్రెగ్నెన్సీయే కాదు. బీటా హెచ్సిజీ ఎక్కువ వచ్చిందండి. బీటా హెచ్సిజీలో ప్రెగ్నెన్సీ పాజిటివ్ చూపిస్తుంది, యూరిన్ టెస్ట్లో ప్రెగ్నెన్సీ పాజిటివ్ చూపిస్తుంది, స్కానింగ్లో కూడా మరి ఉంటుంది కదా, సార్ తీయించుకోమన్నారు, తీసుకురమ్మన్నారు అని చెప్పి వాళ్ళు అడుగుతుంటే ఆయన ఆ మాట మాట్లాడాడు. అంటే జనాలకి ఎంత బీభత్సంగా బుర్రలోకి వెళ్ళిపోయిందో చూడండి. ట్యూబులు బ్లాక్ ఉంటే ఐవీఎఫ్ ఓ అప్పో ఐవీఎఫ్ 3 లక్షలు మా డాక్టర్ గారు కట్టకపోతే నీకు ప్రెగ్నెన్సీ రాదు, కట్టినా గ్యారంటీ లేదు, మందులతో ప్రెగ్నెన్సీ రాదు. ఒకవేళ అలా తెస్తానన్న డాక్టర్ వేస్ట్, ఆవిడ ఫేక్ బోకు అదే చెప్పారు ఆవిడకి. ఆవిడ ఏడ్చింది. ఎందుకంటే మనల్ని నమ్మిన పేషెంట్, ఎన్నో సక్సెస్లు చూసిన పేషెంట్ మన దగ్గర చూస్తుంది రోజు వచ్చినప్పుడు.
చూస్తూ ఉంటే ఎంతో మందికి ప్రెగ్నెన్సీలు వస్తున్నాయి. వీడియోలు చూస్తుంది కదా, ఎంతమందికి వస్తున్నాయి ప్రెగ్నెన్సీలు, నాకు వస్తాయని నేను వెళ్ళాను, ఈయన ఇలా అన్నాడేంటి ఈ డాక్టర్ గారు మా డాక్టర్ గారిని అని చెప్పి బాధపడింది. చివరికి ఆవిడ మన దగ్గరికే వచ్చేసింది, ఇక లాభం లేదు. నేను స్కాన్లో చూస్తే ప్రెగ్నెన్సీ ఉంది, లేదని ఎలా చెప్తారమ్మా? ఇంత ఘోరం, ఎంత సఫరింగ్తో ఉంటారు, ఎంత ఆవేదనతో ఉంటారు. 6 ఏళ్ళ నుంచి పడుతున్న తపనది, బిడ్డ ఎప్పుడు పుడతాడా పుట్టడా పుడతాడా పుట్టడా అని బాధపడుతున్నారు. ఒక పక్కన ఇదేంటి బిడ్డ పుట్టిన తర్వాత కూడా ట్యూబులు మూసుకుపోవటం ఏంటో అర్థం కావట్లేదు. మరో పక్కన అప్పుడు బిడ్డ పుట్టినప్పుడు చక్కగా ఉన్న కణాలు ఇప్పుడు ఎందుకు డ్యామేజ్ అయిపోయినాయి, ఇప్పుడు ఎందుకు పాడైపోయినాయి, ఇప్పుడు ఎందుకు నీళ్ళు అయిపోయినాయి అనేది అర్థం కావట్లేదు. అసలే ఆందోళనతో ఉన్న వాళ్ళని ఈ రకంగా బెంబేలెత్తిచ్చేస్తున్నారు. అది కూడా గైనకాలజిస్టులు అంటే పోనీ ఏదో ఐవీఎఫ్ చేసుకోవడానికి ఆవిడ చెప్పింది అనుకోవచ్చు. స్కాన్ తీసి రిపోర్ట్ చేతిలో పెట్టి పంపించాల్సిన రేడియాలజిస్టులు కూడా ఇలా చెప్తున్నారంటే చూడండి ఎంత దారుణంగా ఉందో పరిస్థితి. వాళ్ళ బుర్ర ఎక్కడుందో అర్థం చేసుకోండి. వాళ్ళకి తెలియకపోతే ప్రపంచంలో వైద్యం లేదు, వాళ్ళు చదవకపోతే ఇక ప్రపంచంలో ఏ పుస్తకం లేదు. వాళ్ళకి రాని వైద్యం ఇంకెవడికి రాదు, ఇక వాళ్ళే తోపు, మిగతా వాళ్ళంతా వేస్ట్. వేస్ట్ అనుకునే ఆ బుర్ర వేస్ట్. మానవత్వం ఉండాలి, మానవత్వం ఉన్న డాక్టర్లు కూడా ఉంటారు, అది కూడా గుర్తించాలి. అలా గుర్తించి వాళ్ళు మన మీద నమ్మకంతో భయపడుకోకుండా ఇక్కడికి వచ్చారు. ఇవాళ ప్రెగ్నెన్సీ అనేది ఉందని చెప్పాము. మళ్ళీ ఇవాళ ఎక్కడ పంపించాలన్నా బయట రేడియాలజిస్టులు ఎవరు లేరు. సంక్రాంతి స్పెషల్ పండగ రోజు కూడా కూర్చున్నాం మనం, వాళ్ళు కూర్చోరు కదా, చాలామంది కూర్చోరు. సరే మనం ఏం చేస్తాం కూర్చొని వాళ్ళ గురించి, మనం ఉన్నాంగా. సరే ప్రెగ్నెన్సీ స్కానింగ్ మళ్ళా చూపించి ఆ డాక్టర్ గారి దగ్గరికి పోస్ట్ చేయాలని, లేకపోతే లాభం లేదు. ఎందుకు పంపించాలి అక్కడికే మళ్ళా, అప్పుడన్నా తెలుసుదిగా ఉందా లేదా అనేది.
తప్పకుండా చేయాలి సార్.
4 రోజుల క్రితమే, మరి ఎక్కువ రోజులు కూడా కాదు. 4 రోజులు ఇంత మార్పు ఎక్కడి నుంచి వస్తుంది? ఒక నెల రోజులు అయిందంటే అప్పుడు లేకపోవచ్చు, ఇప్పుడు రావచ్చు, చెప్పలేము, తప్పేం లేదు. సరే ఇలా ఉన్నాయి. ఏది ఏం జరిగినా చూడండి ఇలా ఉంది నా మీద జనాల యొక్క ప్రచారం, దుష్ప్రచారం రాదు, ఇది అబద్ధం. ఇంతమందికి వేల మందికి తెచ్చి ఒక యూట్యూబ్లో వరుసగా పెడుతున్నా వాళ్ళు ఐవీఎఫ్లు వేల మందికి పోయినాయి అన్ని పెట్టట్లేదే. ఎన్ని పోతున్నాయి ఐవీఎఫ్లో, పట్టా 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 రోజుకి ఫెయిల్యూర్సే. ఐవీఎఫ్లో 100% సక్సెస్ ఎక్కడన్నా ఉందా? ఉన్న డాక్టర్ ఒక్కరు చూపించండి అమ్మా, 100% సక్సెస్. నేను కూడా మూసుకుని వెళ్ళిపోతా ఇంట్లో కూర్చొని. అసలు నాకు హాస్పిటల్ నడపాల్సిన అవసరం కూడా లేదు. నా బ్రతుకు తెరుగు ఫుల్గా డబ్బులు ఇచ్చి ఉన్నాడు దేవుడు. కాబట్టి 500 ఫీజు పెట్టా, నాకు డబ్బులే అవసరం లేదు కాబట్టి 500 ఫీజు పెట్టా. కానీ వెళ్ళిపోయే లోపల ఏదో ఒక రోజు వెళ్ళిపోతాం కదా పైకి, దేవుడు పిలుస్తాడు. పిలిచేటప్పుడు పైకి వెళ్ళి చెప్పుకోవాలి కదా, ఏం చేసావు సుధాకర్ బాబు కిందకి వెళ్తేవంటే, ఇదిగో ఆవేదనతో కన్నీళ్లు కారుస్తున్న ఇంతమంది జీవితాల్లో వెలుగు నింపి వచ్చాను స్వామి, ఈ ఆత్మ సంతృప్తిని మూటగట్టుకుని వచ్చాను, 12,360 మంది జీవితాల్లో వెలుగు నింపానని చెప్పడం కోసం కృషి చేస్తున్నా. అంతేగాని ఈ ఏదో మందల్లాగా నేను డబ్బుల కోసం కృషి చేసేవాడిని అయితే ఫీజు 5 కోట్లు పెట్టేవాడిని.
కోట్లు డబ్బుండి కూడా బిడ్డ పుట్టక బాధపడే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఖచ్చితంగా బిడ్డ పుడతానంటే 5 కోట్లు కూడా ఇసిరి పారేయడానికి సిద్ధంగా ఉన్నారు. 5 కోట్లు తీసుకుని నేను సంవత్సరం అంతా తొంగవచ్చు. నేను ఎందుకు ఎంత శ్రమ? 500 ఎందుకు పెట్టాను? అది సంవత్సరానికి. ప్రపంచంలో ఏ డాక్టరు పెట్టలేదు 500 రూపాయల సంవత్సరానికి. నేను పెట్టానంటే కారణం, బిడ్డ పుట్టాలంటే 3-4 నెలలు నా కోర్సు, 9 నెలలు దేవుడి కోర్సు, మొత్తం 1 ఇయర్ పట్టింది నీ చేతిలోకి బిడ్డ రావడానికి. ఈ 1 ఇయర్లో నీకు నేను అందుబాటులో ఉండాలి, ఒక్క ఫోన్ కాల్ దూరంలో. అందుకని 3 టెలికాలర్ నెంబర్లు కూడా పెట్టాను. ప్రతిసారి నా దగ్గర రావాలంటే ఎంతో మంది అంత శ్రమపడి రాలేరు, ఛార్జీలకు కూడా డబ్బులు లేని వాళ్ళు బోల్డ్ మంది ఉంటారు. ఉదయం 10 నుంచి సాయంత్రం 5 వరకు ఫోన్ కాల్ ముగ్గురిని పెట్టి వాళ్ళకి ఏ డౌట్ వచ్చినా ఏ ప్రాబ్లం వచ్చినా ఆన్సర్ చేయడానికి కూడా నేను ముగ్గురు టెలికాలర్లు పెట్టి కూర్చున్నా. సంవత్సరానికి 500 ఫీజు తీసుకుంటూ కూడా. అర్థం కావట్లేదా? నేను ఫేకా బోకా? ఫేకు బోకంట. వాళ్ళు డాక్టర్లు చెప్తారయ్యా, వాళ్ళు ఎందుకంటే వాళ్ళు ఐవీఎఫ్ల మీద బతుకుతున్నారు, వాళ్ళ ఆపరేషన్ మీద బతుకుతున్నారు. మరి వాళ్ళ ఐవీఎఫ్లో ఆపరేషన్ లేకుండా ప్రెగ్నెన్సీ వస్తాయని చెప్తే మరి మిగతా వాళ్ళందరూ వెళ్తే వాళ్ళు ఏమైపోవాలి? కోట్లు పెట్టి ఖర్చు పెట్టి కూర్చున్నారు. ఇక్కడ నాకు ఖర్చు లేదు, నా బొంద లేదు, ఇది నా ఓన్ బిల్డింగ్, అద్దె లేదు, కాస్త కరెంటు బిల్లు కట్టుకోవడం కూర్చోవడం అంతే, ఇంకేముంది. నేను ఓను, నాకు ఛార్జీ, నాకు డబ్బులు ఇవ్వాల్సిన పని లేదు, జీతం లేదు. అటు పక్కన కూర్చుంది మా ఆవిడ, ఆవిడకి జీతం లేదు. 4 అన్నం ముద్దలు నేను ఆవిడ మూట కట్టుకొస్తాము, క్యారేజీ కట్టుకున్నట్టు మా పిల్లలు కట్టుకున్నట్టు ఇక్కడే తింటున్నాం, మా వర్కర్లతో ఇక్కడే ఉంటున్నాం పొద్దు నుంచి సాయంత్రం వరకు. దేనికి? వెళ్ళే లోపల దేవుడికి చెప్పడానికి నా దగ్గర ఏదో ఒకటి ఉండాలి, కనీసం 1,00,000 మంది జీవితాల్లో వెలుగు నింపి వెళ్ళాలి అని నేను ఆశపడుతున్నాను కాబట్టి ఈ విధంగా శ్రమ పడుతున్నాం. సంక్రాంతి రోజు కూడా శ్రమ పడాల్సిన అవసరమే నాకు లేదు. 50 కంపెనీల్లో వాటాలు ఉన్నాయి, రోజు అవి సంపాదిస్తూనే ఉంటాయి, 9:15 నుంచి 3:30 వరకు. షేర్ మార్కెట్లో చూసుకుంటే చాలు వాళ్ళు ఎంత లాభం వచ్చిందో. కోట్ల డబ్బులు ఇచ్చాడు దేవుడు. గుడిసెలో పుట్టాను, డబ్బులు లేవు, చిన్న పూరి గుడిసెలో పుట్టాను, మరి అయినా కూడా అంత డబ్బు ఇచ్చాడు దేవుడు నాకు. మరి అలాంటి ఇచ్చినప్పుడు దేవుడికి నేను ఏదో ఒకటి తీసుకెళ్ళొద్దా? ఆత్మసంతృప్తినన్నా తీసుకెళ్ళొద్దా? సృష్టికర్త దేవుడు ఆయన బిడ్డని కనాలంటే కిందకొచ్చి కనలేడు, మీ జంటని ఎన్నుకున్నాడు. సృష్టికర్త దేవుడు ఆ బిడ్డని ఇవ్వాలంటే మీ దగ్గరికి వచ్చి ఇవ్వలేడు, నా ద్వారా మీకు అందే ఏర్పాటు చేస్తాడు. ఆయన కిందకు వచ్చాడు అనుకో, ఒకసారి యేసుప్రభు వచ్చి చూశాడు, సిలువలేసి కొట్టి పంపించాం. సాయిబాబా వచ్చి చూపించాడు, గోళీలేసి కొట్టేశాం. ఎవరొచ్చినా మనం కొట్టేస్తాం, దేవుడు వచ్చినా కూడా వాడిని ఎరగదీస్తాను, దేవుడు అని నిరూపించుకో అని చెప్పి ఆ నెత్తి మీద బాంబులేసి చంపేస్తాం. అలాంటి ప్రపంచంలోకి దేవుడు ఎందుకు రావాలమ్మా? ఆఫ్టర్ ఆల్ నేనే 30 మంది స్టాఫ్ను పెట్టుకున్నాను అనుకో, పేరు రాయడానికి ఒకడు, నీకు బీపీ చూడటానికి ఒకడు, పైకి తీసుకురావడానికి ఒకడు, దేవుడు పెట్టుకోలేడు ఎంప్లాయీస్ని? నాలాంటి వాళ్ళని కిందకి రావాలా?
అర్థం చేసుకోవాలి మీరు. ఏ దేవుడైతే మిమ్మల్ని ఇంత దూరం తీసుకొచ్చాడో ఆ దేవుణ్ణి అనుమానిస్తూ అట్లా ఎట్లాగమ్మా? మీరు ఎలా వచ్చారు ఇక్కడ వరకు? ఒక యూట్యూబ్ వీడియో చూసి వచ్చాను అనుకుంటున్నారా? యూట్యూబ్లో రోజుకి లక్షల్లో వీడియోలు అప్లోడ్ అవుతాయి, డౌన్లోడ్ అవుతాయి. మరి అదే యూట్యూబ్ వీడియోలు కొన్ని లక్షలు ఉన్నా కూడా మరి నా వీడియో ఎట్లా కనపడింది మీకు? చూపించిన వాడు నీ తండ్రి అయిన దేవుడు. నిన్న ఆ ఊబిలో నుంచి బయటపడేయడానికి, సింపుల్గా నీ బిడ్డని నీ చేతిలో పెట్టడానికి ఈ వీడియో ద్వారా నా దగ్గరికి తీసుకొచ్చాడు. ఎందుకంటే ఆయన ఇక్కడ లేడు కాబట్టి, నన్ను అక్కడ పెట్టుకున్నాడు కాబట్టి, నా మార్గాన్ని ఇక్కడ చూపించడానికి నిన్ను ఇక్కడ వరకు పిచ్చుకకి దారాలు కట్టి లాక్కొచ్చినట్టు లాక్కొచ్చాడు. ఎందుకంటే నీ నెత్తి మీద సైతాను, నీ పక్కనున్న సైతాన్లు అంటాయి, అక్కడ వరకు వెళ్ళటం ఎందుకు? పక్కనున్న డాక్టర్ గారు లేరా? సందులో డాక్టర్ గారు లేరా? మరి ఆవిడ 1,00,000 రూపాయలు చేరగారే డాక్టర్లు లేరా? ఆవిడ లిప్స్టిక్ ఖరీదు చేయడు ఈడు ఒక డాక్టరా అని చెప్పి అంటా ఉంటాయి సైతాన్లు. అంత దూరం ఎందుకు అంటే. అందుకనే పిచ్చుకలకి దారాలు కట్టి లాక్కొచ్చినట్టు లాక్కొచ్చి ఇక్కడ పడేశాడు. కారణం, నీ తండ్రిని దేవుడు నీకు బిడ్డనివ్వాలని తలిశాడు కాబట్టి, నువ్వు చేస్తున్న తప్పుల్ని తెలియజేయడానికి ఒక గురుదేవుడు కావాలి కాబట్టి ఈ వైద్యో నారాయణ అనే వైద్య గురువు దగ్గరికి తీసుకొచ్చి వదిలాడు. అలా నమ్మారు, మన దగ్గరికి వచ్చారు, ఈరోజు ప్రెగ్నెన్సీ పొందారు. వాళ్ళ మాటలు విందాం, ఏం జరిగింది వాళ్ళకి, ఎలా జరిగింది, ఎలా ప్రెగ్నెన్సీ వచ్చిందని వాళ్ళ మాటలు కూడా అంటే మీకు ధైర్యం కలుగుద్ది.
నమస్తే అండి, నా పేరు వినయ్. మేము లాస్ట్ ఇయర్ ఇదే టైంలో ఒకసారి చూసుకున్నాం, ఎందుకు రావట్లేదు ప్రెగ్నెన్సీ అనేది. ఆ ప్రెగ్నెన్సీ రాకపోవడం వల్ల కారణం ఏంటి అనుకుంటే, స్కాన్ చేయిస్తే ట్యూబ్యూల్స్ రెండు బ్లాక్ ఉన్నాయని చెప్పారు. ఆ ట్యూబ్యూల్స్ బ్లాక్ తీయడానికి ఐవీఎఫ్ఏ ఇంకా అవ్వాలన్నారు. కానీ సార్ దగ్గరికి వచ్చాము మేము వీడియోస్ చూసి. సార్ దగ్గర మెడిసిన్ వాడిన తర్వాత నియర్లీ ఒక 20 డేస్, 1 మంత్ కూడా కాదు, 20 డేస్ వాడిన తర్వాత ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. అది బీటా 2 HCG ఇది కూడా చేయించమన్నారు ఫస్ట్ కాల్లో. స్టార్టింగ్లో యూరిన్ ఇది HCG చేయిస్తే పాజిటివ్.